అందరికీ నమస్కారం, welcome to our channel. అయిపోయి అనుకున్నంత జరిగింది. mp mithun reddy ఏదైతే జరుగుతుంది అని చెప్పేసి కోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేశాడో అదే జరిగింది. అసలు ఏం జరిగింది అంటే, ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఈ భారీ ఎత్తున జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో ప్రధాన సూత్రధారులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఈ వాసుదేవరెడ్డి, mithun reddy, అలాగే విజయసాయి రెడ్డి, అలాగే రాజ్ కసిరెడ్డి. వీళ్ళ చుట్టూ SIT అధికారులు ఉచ్చు బిగిస్తూ ఉన్నారు. ఏ రేంజ్లో అంటే ఊపిరి కూడా ఆడనంతగా. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో ఈ లిక్కర్ స్కామ్ అనేటటువంటిది ఒకటి బయట పడిందో, తెలుగుదేశం పార్టీ ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు పార్లమెంట్లో ఈ లిక్కర్ స్కామ్ పంచాయతీని పెట్టాడో, వెంటనే mithun reddy ఏం చేశాడు అంటే కోర్టు తలుపులు తట్టాడు, నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి. కోర్టు వాళ్ళు కూడా చాలా సావధానంగా ఆయన సమస్యలన్నీ విని, అసలు నిన్ను విచారణకే పిలవలేదు, నీ మీద ఏ కేసు కట్టలేదు, నువ్వెందుకు అంత భయపడిపోయి బెంబేలెత్తిపోయి షివరైపోయి ఇక్కడ దాకా వచ్చావు అని చెప్పేసి ఆ ముందస్తు బెయిల్ పిటిషన్ని కోటేసింది. ఇక వాసుదేవరెడ్డిని లాక్ చేశారు SIT అధికారులు. ఒకవైపు రాజ్ కసిరెడ్డిని మొత్తం డొంకంతా లాగారు. ఆయన గారు ఎక్కడెక్కడ ఏ ఏ రకంగా చేసిందంతా బయటికి లాగారు. ఇక వైసీపీ మాజీ రాజ్యసభ సభ్యుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ 2 పొజిషన్ని ఏళ్ల తరబడి అనుభవించి సజ్జల రామకృష్ణారెడ్డి ఎంట్రీతో ఎగ్జిట్ అయినటువంటి విజయసాయిరెడ్డి, ఆయనకు కూడా SIT అధికారుల నుంచి పిలుపైతే రావడం జరిగింది. ఆయన కూడా చాలా క్లారిటీగా ఈ నెల 17వ తారీఖున వచ్చి కలుస్తాను, మీరు ఏ ప్రశ్నలు అడిగినా సరే నేను మీకు సహకరిస్తాను, ఉన్నది ఉన్నట్టుగా చెబుతాను అని చాలా క్లారిటీగా విజయసాయిరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. అంతకుముందే విజయసాయిరెడ్డి గారు ఈ కాకినాడ పోర్టుకు సంబంధించినటువంటి కేసులో విచారణకు హాజరైనప్పుడు ఆయన మాట్లాడుతూ, లిక్కర్ స్కామ్ మొత్తం చేసిందంతా రాజ్ కసిరెడ్డే, ఈ రాజ్ కసిరెడ్డిని పట్టుకుంటే చాలు ఎవరెవరు దాని వెనకాల ఉన్నారో మొత్తం లిస్టు బయటకు వచ్చిద్ది, ఆ పైన ఆ కమిషన్లు ఏవైతే ఉన్నాయో అవి ఎవరి ఇంటి దగ్గరికి వెళ్ళాయి, ఎవరి జేబులోకి వెళ్ళాయి అనేది మొత్తం రాజ్ కసిరెడ్డి చెప్పేస్తాడు అని చెప్పినటువంటి విషయం కూడా నేను మీకు గుర్తు చేస్తున్నా. ఇక ఈ వాసుదేవరెడ్డి, రాజ్ కసిరెడ్డి, విజయసాయిరెడ్డిని పక్కన పెడితే ఒక ఎంపీ స్థానంలో ఉండి రాజంపేట ప్రజలకు మంచి చేయరా బాబు అని చెప్పేసి మూడో దఫా కూడా ఓట్లేసి లోక్సభకు పంపితే, ఈ పుల్లల పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు చిన్నపుల్లల mithun reddy ఏం చేశాడు అంటే, జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి వచ్చింది కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి అవకాశం వచ్చింది కదా అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఏదో వాళ్ళ తాత జాగీరైనట్టు, వాళ్ళ చిన్నాయన ముల్లైనట్టు ఇష్టం వచ్చినట్టు దేన్ని పడితే దాన్ని దోసుకోవడం మొదలుపెట్టారు. ఈ లిక్కర్ స్కామ్లో మనందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చేస్తామని చెప్పారు. అఫ్ కోర్స్ తర్వాత దానికి 3 నామాలు పెట్టారనుకోండి. ఎందుకు పెట్టారనే దాని గురించే ఇప్పుడు డిస్కషన్ అనమాట. ఎందుకు 3 నామాలు పెట్టారంటే, ప్రైవేటు వ్యక్తుల చేత మద్యం షాపులు నడిపిస్తే అవి డైరెక్ట్గా ప్రభుత్వ ఖజానాలోకి పోతాయి కాబట్టి ప్రైవేటు వ్యక్తుల నుంచి ఆ మద్యం షాపులను లేకుండా చేసి లాగేసుకొని ప్రభుత్వమే మద్యం షాపులు నడుపుతుంది. ఎందుకు అంటే సామాన్యులు ఈ మద్యం తాగి ప్రాణాలు పోగొట్టుకుంటా ఉన్నారు కాబట్టి లిమిటెడ్గా మద్యం షాపుల్ని ప్రైవేటు వ్యక్తుల నుంచి కాకుండా ప్రభుత్వమే నడిపేటట్లు చేస్తాము అని చెప్పి చెప్పడం కాకుండా, అప్పటిదాకా ఉన్నటువంటి దేశవ్యాప్తంగా అవైలబుల్గా అంటే ప్రతి ఒక్క చోట దొరికేటటువంటి బ్రాండ్లను పక్కకు నూకేసి ఎవరైతే కేసుకు 150 నుంచి 400 రూపాయల వరకు కమిషన్లు, అంటే వీళ్ళు ఎంత డిమాండ్ చేస్తే అంత కమిషన్లు ఇచ్చేటటువంటి డిస్టిలరీస్ ఉన్నాయో వాళ్ళని మాత్రమే ఆంధ్రప్రదేశ్లో మద్యం అమ్మకాలు చేసుకునే విధంగా కాంట్రాక్టులు అప్పజెప్పి తద్వారా వీళ్ళు కమిషన్లు కోట్ల కోట్లకు దండుకున్నారన్నమాట. ఇది జరిగినటువంటి విషయం. ఇక్కడ ఈ కమిషన్లు మాట్లాడినటువంటి వ్యక్తి ఎవర్రా అంటే మన పుల్లల పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు చిన్నపుల్లల రెడ్డి mithun reddy అన్నమాట. ఈయన గారు ఈ డిస్టిలరీ ఓనర్లతో కూర్చొని చక్కగా బ్రోకరిజం చేశాడన్నమాట. ఇదిగో మా ఓనర్ గారు ఇంత ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు, మేము ఇంత డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఇంత ఇస్తేనే మీరు మా ఆంధ్ర రాష్ట్రంలో మీ మద్యం అమ్ముకునేదానికి అవకాశం కల్పిస్తాము, లేకపోతే లేదు. తెలుసు కదా, పెద్ద పెద్ద బ్రాండ్లను, మంచి మంచి బ్రాండ్లనే మేము తరిమేశాము ఆంధ్రప్రదేశ్ నుంచి, మీరెంత అది ఇదని చెప్పేసి బెదిరింపులకు పాల్పడ్డారో మరి ఇంకేం చేశారో తెలియదు. కానీ మొత్తానికైతే ఒక కేసు మద్యం బాటిల్స్ నుంచి 150 రూపాయల నుంచి 450 రూపాయల వరకు కమిషన్లు లాక్కున్నారనమాట. ఇక మన చిన్నపుల్లల రెడ్డి mithun reddy వంతు వచ్చిందనమాట. SIT అధికారులు పిలిచారు, రేపు విచారణకు రావాలని నోటీస్ పంపించడం జరిగింది. మద్యం స్కామ్లో SIT అధికారులు చాలా జెట్ స్పీడ్తో పనిచేస్తూ ఉన్నారు, వీళ్లకు మామూలుగా ఉండదు వ్యవహారము. ఈరోజు అంటే 17వ తారీఖు ఈరోజు విజయసాయి రెడ్డి విచారణకు హాజరుగానున్నారు. రేపు అంటే 18వ తారీఖు వాళ్ళ తండ్రి గారిని విచారణకు రమ్మని చెప్పి SIT అధికారులు పిలిచారు. ఎల్లుండి అంటే 19వ తారీఖు రాజ్ కసిరెడ్డికి అపాయింట్మెంటు. ఆల్రెడీ రాజ్ కసిరెడ్డి అనేవాడు ఇప్పటికే 3 సార్లు నోటీస్ పంపిస్తే 3 సార్లు కూడా డుమ్మా కొట్టేసి ఫోన్లు స్విచ్ ఆఫ్ కూడా చేసుకున్నాడంట. సో దాని గురించే రాస్తారనమాట. ఇక మెయిన్ పాయింట్ ఏంటంటే మద్యం స్కామ్తో ప్రభుత్వ ఖజానాకు 20,000 కోట్ల నష్టం వాటిల్లింది. వైసీపీ పెద్దలు దాదాపు 4,000 కోట్ల రూపాయల కమిషన్ల రూపంలో దోసుకున్నారు అని SIT అధికారులు ప్రాథమికంగా తేల్చడం జరిగిందనమాట. ఈ స్కామ్ సర్వస్వం రాజ్ కసిరెడ్డి ఆధ్వర్యంలోనే జరిగింది. మద్యం తయారీదారుల నుంచి ప్రతి నెల 60 కోట్ల రూపాయలకు పైగా వీళ్ళు కమిషన్ల రూపంలో ముడుపులు అందుకోవడం, లంచాలు తీసుకోవడం జరిగింది. హైదరాబాద్లో ఉన్నటువంటి జూబ్లీ హిల్స్లో ప్రత్యేకంగా దీనికోసమే ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేసి ఈ అక్రమ దందా, లంచాల దందా నిర్వహించినట్టు ప్రాథమికంగా ఈ SIT అధికారులు తేల్చడం జరిగిందనమాట. చూస్తూ ఉంటే ఒక్క ఛాన్స్ అని వీళ్ళు అడిగింది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏదైనా మంచి చేద్దామని అయితే కాదు. వీళ్ళు ఒక్క ఛాన్స్ అడిగింది ఈ 2009లో రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత ఈ అక్రమాస్తుల కేసులు పడిన తర్వాత ఈ సిబిఐ ఈడీ వాళ్ళు ఏదైతే ఈ 43,000 కోట్ల రూపాయలని అటాచ్ చేసుకొని సీజ్ చేశారో వాటికి వడ్డీలు, చక్రవడ్డీలు, భూచక్ర వడ్డీలు, ఇట్లా ఎన్ని రకాల వడ్డీలు ఉంటే అన్ని రకాల వడ్డీలు వేసి ప్రజల దగ్గరనే మళ్ళా లాక్కుందాము అనేటటువంటి ప్రయత్నం చేసి నానా నాటకాలు ఆడి, డ్రామాలు ఆడి మొత్తానికి 2019లో ముఖ్యమంత్రి స్థానాన్ని సంపాదించుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రాజశేఖర్ రెడ్డి సొంత ఆస్తులు అన్నట్టు ఆంధ్రప్రదేశ్ ఇష్టారీతిన దోసుకున్నారు ఇల్లు. ఇది వాస్తవం. తెలుసుకోకపోతే మనంత ఎర్రిపప్పులు ఎవరూ లేరు ఆంధ్రోల్లారా అని చెప్తా ఉన్నాం. ఇంకా మీ ఇష్టం. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.